హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈరోజు వచ్చేసి చిన్న రీస్టాక్ అలర్ట్ అనమాట. రీస్టాక్ అయినవి చూపిస్తున్నాను. మెయిన్ వచ్చేసి పర్ల్ రింగ్స్ రీస్టాక్ వచ్చేసాయండి, ఓకేనా. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. మ్యాక్స్ అన్నీ కూడా free shipping throughout India ఉంటాయి. పోస్ట్ ఆర్ డిటీడీసీ పంపిస్తాము. పోస్ట్ మ్యాక్స్ అవాయిడ్ చేయండి, ఎందుకంటే దానికి ఎక్కువ టైం కూడా పడుతుంది, ఓకేనా. డిటీడీసీ అయితే చక్కగా రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకుంటారు వాళ్ళు. ఎక్కడుంది ఏంటనేది కూడా మనకి చెప్తారు కంప్లైంట్ రేజ్ చేయగానే, ఓకేనా. మీరు ఇంకేమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్ ఒకసారి చెక్ చేసేయండి, అక్కడ కంప్లీట్గా ఉంటుంది. ట్రాకింగ్ లింక్ ఉంటుంది, గ్రూప్ గ్రూప్ లింక్ కూడా ఉంటుందండి, వాట్సాప్ గ్రూప్ లింక్, ఓకేనా. అండ్ ప్రోడక్ట్ మీకు రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ తీసుకోవడం అయితే మర్చిపోవద్దు. అండ్ బుక్ చేసుకున్నప్పుడు కంప్లీట్ అడ్రస్ కూడా ఇవ్వండి, ఓకేనా. మళ్ళీ రిటర్న్ వస్తే అనవసరంగా షిప్పింగ్ అంతా వేస్ట్ అవుతుంది. ఒక్క నిమిషం స్పెండ్ చేసి ఒకే బాక్స్లో అంతా టైప్ చేసి నేమ్ నుంచి చివరి ఫోన్ నెంబర్ వరకు అయితే టైప్ చేసి పెట్టేయాలి, ఓకే. ఇవి సో సైజెస్ కూడా చక్కగా నీట్గా చెక్ చేసుకొని, తెలియకపోతే స్కేల్తో పెట్టుకొని bangles అలాగా బుక్ చేసుకునే ముందే అన్నీ క్లియర్గా చూసుకోండి, ఓకేనా. చెక్ బెటర్ కదా, ఎందుకు రిస్క్ లేకుండా చక్కగా వస్తాయి. అండ్ అన్బాక్సింగ్ ఎందుకనంటే ట్రాన్స్పోర్ట్లో ఏదైనా జరిగినా రిటర్న్ కావాలి, ఇవన్నీ చేసుకోవాలి, క్లెయిమ్ చేసుకోవాలంటే అన్బాక్సింగ్ కూడా పెట్టుకోవాలి, ఓకే. ఇది అండ్ ఇప్పుడైతే చూద్దాము అప్డేట్ అండి. అందరూ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా మనకి పర్ల్ రింగ్స్ అయితే రీస్టాక్ వచ్చేసాయి. సో వచ్చిన వెంటనే అందుకే వీడియో చేస్తున్నానండి. చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా, సో ఎవరు అడిగారో చాలామంది అడిగారండి. దయచేసి వాళ్ళు మెసేజ్ చేయండి వీడియో చూస్తే కనుక, ఎందుకంటే అన్నీ ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, అవన్నీ అప్డేట్ ఒక్కొక్కరికి ఇండివిజువల్గా అవ్వదు, దానికోసం అని చెప్పి వీడియోనే పెడుతున్నానండి. కావాలనుకునే వాళ్ళు వాట్సాప్ చేసేయండి. మనకి ప్యూర్ పంచలోహం ఫింగర్ రింగ్ అండి, ఇదిగోండి ఇలా అయితే వస్తుంది. మరీ అంత వెయిట్ కాదు, ఏమంటారు ఇలా మీడియం వెయిట్లోనే ప్యూర్ పంచలోహం వస్తుంది. బయట ఎటువంటి పాలిష్ అయితే లేదండి, ఓకే. అన్పాలిష్డ్, డైలీ వాడేసుకోవచ్చు. ఇదేమి పర్ల్ అనేది జాతిరత్నం అలా కాదండి, మేము పెట్టుకోవచ్చా అలాంటి డౌట్స్ చాలామంది అడుగుతున్నారు. ఇదేం నార్మల్ అండి, జస్ట్ ఒక టూ ఫిఫ్టీ రింగ్ మనకి మెటల్ ప్యూర్, ఓకేనా. ప్యూర్ పంచలోహం డైలీ వాడేసుకోవచ్చు బడ్జెట్లో అనమాట. Only two fifty with free shipping. Sizes thirteen size నుంచి ఉన్నాయండి, అలాంటి పెద్ద సైజెస్ కూడా లేవు. మీరు కన్ఫర్మ్ చేసుకోండి బుక్ చేసేటప్పుడు, ఓకే. ఎందుకంటే చాలా రింగ్స్ ఉన్నాయి కదా.
మనకి సిక్స్టీ రింగ్స్ రీస్టాక్ వచ్చాయండి. ఓన్లీ పర్ల్లోనే సిక్స్టీ వచ్చేసాయి. సో మిస్ చేసుకోవద్దండి కావాలి అని అనుకునే వాళ్ళు. ప్యూర్ పంచలోహం ఇలా వస్తుంది. బయట ఎటువంటి పాలిష్ లేదండి, హ్యాండ్ మేడ్ వస్తుంది. బ్యాక్ క్లోజ్డ్ వచ్చిందండి. క్లోజ్డ్ వచ్చినా మనకి ఓన్లీ టూ ఫిఫ్టీలోనే వస్తుంది. చూసుకోండి, ఇలా వస్తుంది. ఇవేం డ్యామేజెస్ అలా కాదండి, పక్కన ఎయిర్ బబుల్స్ ఉండొచ్చు. కంప్లీట్ హ్యాండ్ మేడ్ వస్తుంది. బయట పాలిషింగ్ లేదు కదా, స్మూత్ ఫినిషింగ్ రావడానికి హ్యాండ్ మేడ్ ప్యూర్ పంచలోహం. ఇది బ్రాస్ కలర్లోనే ఉంటుందండి. ఓకే, లైట్ వెయిట్ వస్తుంది. అందుకే కాపర్ ఉన్నప్పుడు హెవీ వెయిట్ వస్తుంది. అది వేరే కాపర్ బ్రాస్ మిక్స్ షేడ్ వేరేలా ఉంటుంది. ఇందులో బ్రాస్ ఎక్కువ వచ్చి కాపర్ తక్కువ వచ్చి చూసుకోండి. ఈ షేడ్లో ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహం. ఓకేనా, మీకు యూజ్ చేసే కొద్దీ షైన్ అనేది వస్తుంది లైట్ వెయిట్లో. ఇదిగోండి, ఇలా అనుకునేవాళ్ళు. స్మూత్ అంటే గోల్డ్ ఫినిషింగ్ అండ్ బయట పాలిష్ ఉన్నది వస్తుందండి. బట్ అది ఆరు నెలల్లో పోతుంది పాలిషింగ్ అనేది. ఇలా మళ్ళీ రీపాలిషింగ్ చేసుకోవచ్చు. బట్ పర్ల్ ఉన్నప్పుడు ఏంటంటే రీపాలిషింగ్ అవ్వదు. హీట్ చేసినప్పుడు పర్ల్ కరిగిపోద్ది. కాబట్టి ఇవి అన్పాలిష్డ్ కి చాలా బెటర్ అనమాట. సో కావాలి అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. రీపాలిషింగ్ అంటే హీట్ చేసినప్పుడు చేస్తారండి. అలాంటప్పుడు మీకు పర్ల్ చైన్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, రెండోసారి హీట్ చేసినప్పుడు పర్ల్ కరిగిపోద్ది. అందుకే పర్ల్స్ చైన్స్ అవి రీపాలిషింగ్ ఉండదు ఎక్కడైనా సరే. సో మీరు అన్పాలిష్డే మనకి చాలా అచ్చం గోల్డ్ లాగా చాలా మంచి రివ్యూస్ ఉన్న ప్రోడక్ట్ అనమాట. నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. మీకు ఎంఎంలో చెప్తామంటే ఓకే, కొంతమంది ఎంఎంలో చెప్తున్నారు. సో నేను చూసి చెప్పగలను. ఇది సెవెంటీన్ సైజ్ రింగ్ కదా, చూడండి ఎయిటీన్ ఎంఎం అనమాట. ఇదిగోండి ఎంఎం ఇన్నర్ డయామీటర్ అనేది. సో నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ప్రైస్ కూడా పెడతాను. ప్యూర్ పంచలోహం unpolished, two fifty free shipping. ఇదిగోండి సైడ్ కూడా చూసుకోండి, ఇలా వస్తాయి. ఇంకొకటి కూడా ఉందండి, అది లీఫ్ ప్యాటర్న్ కూడా అడుగుతున్నారు ఎప్పటి నుంచో, అది కూడా వచ్చింది. ఓకేనా, ఇలా ఉంటాయి. మాకు ప్యూర్ పంచలోహం కావాలనుకునే వాళ్ళు చక్కగా బుక్ చేసుకోండి. ప్యాటర్న్ కూడా రీస్టాక్ వచ్చాయి. ఇవైతే ఓన్లీ ట్వంటీ పీసెస్ అండి, త్వరగా అయిపోతాయి. సో లీఫ్ ప్యాటర్న్ అడిగే వాళ్ళు, ప్లెయిన్ మాకు స్టోన్ పోతుందనే భయం ఉన్న వాళ్ళు, స్టోన్కి అయితే గ్యారంటీ అవి ఉండదండి. ఓన్లీ మెటల్ అయితే మనకి లైఫ్ టైం కదా. సో కాబట్టి మాకు ప్లెయిన్ కావాలి, డైలీ రఫ్ అండ్ టఫ్ వాడేసుకుంటాము, స్టోన్ వద్దు అనుకునే వాళ్ళు కూడా చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. సైజ్ ఇది కూడా కన్ఫర్మ్ చేసుకోండి. లీఫ్ ప్యాటర్న్లో వస్తుంది, ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్ ఫింగర్ రింగ్. ఓకేనా, మాకు ఏ సైజ్ అన్నా ఓకే, సైజ్ తెలియదండి అని ఏదో ఒక ఫింగర్కి యూజ్ చేద్దాం అనుకునే వాళ్ళు అయితే వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. సైజ్ తెలియని వాళ్ళు రింగ్ సైజర్ యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకొని మీ రింగ్ దానిపైన పెట్టి బుక్ చేసుకోండి. ఓకేనా, ప్యూర్ పంచలోహం without any polish, complete hand made rings అనమాట.
Two fifty each. Next అలాగే ప్లెయిన్ టార్టైస్ అండి. ఇవి వచ్చి టెన్ పీస్ మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? కొంచెం పెద్ద సైజు, జెంట్స్ సైజ్ అలాగా వచ్చాయి. ఓకే, ప్యూర్ పంచలోహం ఈ షేడ్లో ఉంటాయి. మాకు కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. అన్నీ హెవీ వెయిట్ అయితే కాదు, లైట్ వెయిట్లోనే ఉంటాయండి. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ప్లెయిన్ టార్టైస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోండి. టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయండి. ఇందులో ఎన్ని టూ రింగ్స్ అలా తీసుకుంటే మీకు సిక్స్టీ కూడా బ్యాక్ వస్తుంది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని దయచేసి వాట్సాప్ చేయండి. మీ డౌట్స్ కింద అంటే మళ్ళీ ఎప్పుడో చూస్తామండి. అదే వాట్సాప్లో అడిగితే మీకు ఉంటే కనుక మీకు ఇమ్మీడియట్గా రిప్లై అయితే వస్తుంది. ఓకేనా? Thank you. అన్నీ కూడా అండి స్నానం చేసినప్పుడు అలా వాడేయచ్చు, రఫ్ అండ్ టఫ్ వాడేయచ్చు. మెటల్ అయితే ఏమీ కాదండి. ఓకే, స్నానం చేసినప్పుడు తీయాలి అలాంటి పని అయితే లేదు, ఎందుకంటే బయట పాలిష్ లేదు కదా. సో రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి పెద్ద సైజ్ అని చెప్పాను కదా, ఇదిగోండి ట్వంటీ త్రీ సైజ్ అలా వచ్చాయి. చూసుకుని బుక్ చేసేసుకోండి. చిన్న సైజ్ ఏంటి అంటే మీరు ఈ వేలుకి పెట్టుకున్నది ఇవ్వండి, ఆ వేలుకి పెట్టుకున్నది అంటే కనుక నా వేలు సైజ్ బట్టి ఏం ఉండదండి. జస్ట్ నేను పెద్దది కూడా నేను ఇక్కడ పెట్టుకుంటా, నాకు గ్యాప్ ఉంటుంది కింద. ఈ వేలుకి పెట్టుకున్నారు కదా అది ఇచ్చేయండి అదే సైజ్ అంటున్నారు. అలా కాదండి, ఇదిగోండి చాలా గ్యాప్ ఉంది, చూసుకోండి. ఓకేనా? చిన్న సైజ్ అంటే మనకి ఇదిగోండి ట్వెల్వ్ థర్టీన్ సైజ్ అలా వచ్చింది. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. రేపు డిస్పాచ్ చేసేస్తామండి వాళ్ళు బుక్ చేసుకుంటే. ఓకేనా? అండ్ నెక్స్ట్ మనకి పర్ల్ సారీ కడాస్ కూడా రీస్టాక్ వచ్చాయండి. ఇవి actually two two four two six two eight two ten వరకే మనం చూసాం కదా. Two twelve two four fourteen కూడా చాలా మంది అడిగారు. త్రీ ఫిఫ్టీన్వి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ కడాస్ అనమాట. ఇవి కూడా లైట్ వెయిట్లోనే, అంటే ఇంత బ్రాడ్గా కాదు, సన్ననివి చాలా మంది అడిగారు. సో ఇలా సన్నగా వస్తాయి, మరీ అంత బ్రాడ్ కాకుండా. టూ ట్వెల్వ్ టూ ఫోర్టీన్ కూడా వచ్చేసాయండి. కావాలి అని అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Three fifty free shipping. కొంతమందికి ఏంటంటే టూ టెన్ bangles లేడీస్కి, యాక్చువల్లీ ఇవి మా లేడీస్ కూడా యూజ్ చేసుకునేవి, అందుకే కొంచెం మనకి సన్నగా ఇచ్చారు. టూ టెన్ bangles కూడా మాకు సరిపోవు, టూ ట్వెల్వ్ దొరకట్లేదు అని అనుకునే వాళ్ళు ఇలా పేర్ తీసేసుకోవచ్చు అండి bangles లాగా. ఓకే, kada bangles సో ఈ మోడల్లో వస్తాయి, మంచిగా గట్టిగా కూడా వస్తుంది. ప్యూర్ పంచలోహం unpolished daily wear, rough and tough use చేసేసుకోవచ్చు. ఒక అటాచ్మెంట్ ఉంటుంది, ఊడినా సరే, ఎందుకంటే హ్యాండ్మేడ్ కదా, ఊడినా ఎక్కడైనా అతికించుకోవచ్చు అండి. ఇది కొన్నిటికి కనిపిస్తుంటుంది, కొన్నిటికి కనిపించదు. బయట ఎటువంటి పాలిష్ అయితే లేదు పోవడానికి, ప్యూర్ పంచలోహం వస్తుంది. ఇది ఒకటి రీస్టాక్ వచ్చింది, నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకే, హారాలు చూపించినప్పుడు ఈ పెండెంట్స్ కూడా చాలా మంది అడిగారు, ఇది కూడా మనకి రీస్టాక్ వచ్చేసింది. ఓకే, బ్యాక్ సైడ్ వస్తుంది. ఏ ఏ హారంకి బ్లాక్ బీడ్స్కి అలా చక్కగా అటాచ్మెంట్ అటాచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ మంచిగా లాంగ్ వస్తుంది. థర్టీ ఇంచ్ వాటికి కూడా చక్కగా సరిపోతుందండి. కావాలంటే బుక్ చేసేసుకోండి. ఓకే, ప్యూర్ పంచలోహం పైన మైక్రో ప్లేటింగ్ వస్తుంది. గట్టి మెటల్ పైన బ్యాక్ సైడ్ హాఫ్ క్లోజ్ వస్తుంది. ఎనీ బీడ్స్కి రాణి హారం లాగా మేకింగ్ చేయి చేసేసుకోవచ్చు. లేదంటే మనం పర్ల్ చైన్ థర్టీ ఇంచెస్ చూపించాం చూడండి, అవి కూడా చక్కగా బాగుంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. మన ఛానల్ చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మన కలెక్షన్ నచ్చినట్లయితే. Thank you.